సబ్బవరం మండలం అసకపల్లె పంచాయతీ పరిధిలో గల సర్వే నంబర్ నూట అరవై రెండులో పైడి బంద యాభై సెంట్లు సుమారు దురాక్రమణకు గురైందని గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సర్పంచ్ కర్రీ నరసింగారావు బుధవారం రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేస్తూ వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సర్పంచ్ నరసింగారావు విలేకరులతో మాట్లాడుతూ చింతల చెరువు నుండి పైడి బందుకు చేరు నీరు పంటలకు ఉపయోగించడం జరుగుతుందని, అయితే చింతల త్రినాథ్ అనే వ్యక్తి సుమారు యాభై సెంట్లు పైడి బందును ఆక్రమించి షెడ్డు కట్టుకున్న నేపథ్యంలో రైతులు తమ పంట పొలాలకు నీరు వెళ్లలేదు అని తన దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. దీంతో బుధవారం ఈ విషయమై రెవెన్యూ అధికారులు స్పందించి ఆక్రమణకు గురైన పైడి బందను రక్షించి రైతులకు న్యాయం చేయాలని కోరుతూ అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అంతేకాక ఆ వ్యక్తి ఎటువంటి అధికారిక అనుమతులు లేకుండా పక్కనే ఉన్న ఆర్అండ్బి రోడ్డు మీదుగా కాలవ త్రవ్వించి తన పొలాలకు నీరు పెట్టుకోవడం కోసం పైప్ లైన్ కూడా వేయడంతో అనేక మంది వాహన చోదకులు త్రవ్విన రోడ్డును దాటలేకపోవడంతో అనేక ప్రమాదాలకు గురి కావడం జరుగుతుందని, ఈ విషయాన్ని కూడా ఆర్అండ్బి అధికారులు దృష్టి సారించి పైప్ లైన్ తొలగించి రోడ్డును సరిచేయాలని సర్పంచ్ కోరారు.
అందరూ కూడా
కంప్లైంట్ లేదు, ఏది లేదు.
ఇదంతా చెరువు ఫారం పోకండి. చెరువు మొత్తం చెరువు గర్భము చింతల పెంటే చింతలు తిన్నాదన్న వ్యక్తి మొత్తం ఈ చెరువులోకి వెళ్ళి వాటర్ వెళ్ళి గడ్డను పూర్తి చేసి గడ్డేసాడండి. గడ్డ వేసుకుని మొత్తం జనాలు కింద ఉన్న రైతులందరూ ఈ పైడి బంద చెరువు చెరువు కింద ఉన్న రైతులందరూ కూడా వాటర్ వెళ్ళక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకంత అబద్ధాలు ఆడుతున్నా పిల్ల జల్లగా అలగడు.
అర్జెంటుగా ఈ విషయాన్ని పైడి బంద చెరువు ఇది అరగనంత మరి రెవెన్యూ వాళ్ళు మరి సర్వే ప్రకారంగా అది ఎంతవరకు ఉందో సర్వే తీసి ఇది రైతులకి వాటర్ వెళ్ళేటట్టు రైతులకు కూడా అన్యాయం జరగకుండా మరి రైతులందరూ కూడా మరి ఈరోజు నా దగ్గర మరి మా చెరువులకు వాటర్ రాలేదని అందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఎందుకు మమ్మల్ని ఎలా కూల్చేస్తాను?
కాబట్టి మరి సర్పంచ్గా ఈరోజు మరి ఈరోజు నేను కంప్లైంట్ పెట్టడం జరిగింది. దీన్ని అధికారులు స్పందించి ఇమీడియట్లో దీన్ని మరి గడ్డ కట్టింగ్ ఏదైతే ఉందో దాన్ని తొలగించి ఇమీడియట్లో ఎంతవరకు అయితే మొక్కలు జీడి మామిడి ఉడిచాడో అవన్నీ కూడా చెరువు గర్భంలో వచ్చినవన్నీ కూడా తొలగించి మా చెరువుకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటూ అధికారులు విలేకరులు కోరుకుంటున్నాను.
హైకోర్టు.
సర్పంచ్ కర్రీ నరసింగరావు అని నేను ఈరోజు మా అసకపల్లి పంచాయతీ పరిధిలో ఉన్న పైడి బంద దగ్గర చింతల తిన్నాదు పెంటయ్య అనే వ్యక్తి సుమారు యాభై సెంట్ల భూమిని మరి పైడి బంద గర్భాన్ని మరి ఆక్రమణగా గురై తర్వాత ఆ పైడి బందలకి చింతల చెరువు నుంచి పైడి బందకి వచ్చే వాటర్ కాలువను కూడా పూర్తి చేసి మరి షెడ్ కట్టి మరి కిందనున్న రైతులందరికీ చెరువులో ఉన్న చెరువు కింద ఉన్న రైతులందరూ కూడా అన్యాయం చేస్తున్నాడు. మరి అందులో పంట పండించుకున్న వాళ్ళందరికీ కూడా ఏ విధమైన పంట పండకుండా వాటర్ రాకుండా రాకపోవడం వల్ల మరి ఏ విధమైన పంట పండకపోవడం వల్ల ప్రజలందరూ కూడా వచ్చి మాకు మరి విన్నపంగా చెప్పుకున్నారు. సార్, మాకు ఇలాగా గడ్డ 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 లేకపోవడం వల్ల మా చెరువులోకి చెరువు నిండకపోవడం వల్ల పంట పండట్లేదు. మరి దాన్ని ఇమీడియట్లో మా గడ్డకి ఏ విధమైన అడ్లు ఉందో తొ- తొలగించి మరి మా చెరువు గర్భం ఎంత అయితే ఉందో అంత మాకు మరి పంచాయతీ సర్పంచ్గా మీరు మరి రేపు ఆఫీస్ ఆఫీసర్ నోటీసులు పెట్టి సర్వే చేయించి మా పైడి బంద చెరువు ఎంత అయితే ఉందో ఆక్రమణకు గురైందో అంత ఆక్రమణ కూడా సర్వే పెట్టించి తీయించి మా ప్రజలందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటాం. మా ప్రజలందరికీ న్యాయం చేస్తానని మీ సభాముఖంగా తెలియజేసుకుంటాం. సర్వే నెంబర్ నూట అరవై రెండు, సబ్ డివిజన్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అండి.
మొత్తం విస్తీర్ణం.
విస్తీర్ణం సుమారు ఇది ఆక్రమించిన సుమారు యాభై సెంట్లు ఉంది. రోడ్డు మీద సుమారు యువతలుడు బంజరు భూమిలోకి ఈ చెరువు గర్భంలోకి అవతల వాడి జిరాయితీల కోసం బోర్ నుండి యువతలకి పైపు ద్వారా వాటర్ తీసుకురావడానికి మరి ఆరంభం నుంచి ఏ విధమైన పర్మిషన్ తీసుకోకుండా ఆ రోడ్డు తవ్వేసి యువతల పైపు తీసుకురావడం వల్ల సుమారు ఒక ఐదు మంది సభ్యులు చచ్చిపోయారండి. ఆ సభ్యులు చచ్చిపోయిన వాళ్ళందరి పేర్లు నో- ఇది సభాముఖంగా వాళ్ళ పేర్లు కూడా చెప్తాను. రెండు ఆటోల మీద కుర్రవాళ్ళ డ్రైవర్లు ఆటోమేటిక్గా పడిపోవడం వల్ల, రెండు ఆటోలు యాక్సిడెంట్ అయిపోయి పడిపోవడం వల్ల ఆ ఆటో డ్రైవర్లకి ఇద్దరికి కాళ్ళు చేయిలు కూడా విరిగిపోయింది. వాళ్ళకి కూడా నేనే మరి ఈయన దగ్గర డబ్బులు ఎంతో కొంత ఇప్పించానండి ఆయాల నష్టపరిహారం. మరి ఇలాగా ఆ, ఏ విధమైన పర్మిషన్ తీసుకోకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్లు కానీ ఇంతమంది చనిపోవడం కూడా జరిగింది సార్. ఈ విధంగా కూడా దీని మీద కూడా అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
అని ఈ వీడియో పెడతాను తగ్గిన పెట్టిన.